మకర రాశి వారికి డిసెంబర్ 25 గురువారం అనగా రేపటి రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా మీకు రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే రేపటి రోజున ఎం అనే వ్యక్తి ద్వారా మీ జీవితంలో జరిగేటువంటి కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాల గురించి తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. తప్పకుండా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తిగా వినండి. పూర్తిగా వింటేనే ఏం చెప్తున్నాం అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మకర రాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఇంకొంతమంది మకర రాశి జాతకులకు షేర్ చేయడానికి తప్పకుండా ప్రయత్నం అయితే చేయండి. ఇప్పుడు మకర రాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క మకర రాశి వారికి మీ విధిలో ఒక పెద్ద మలుపు రాబోతుందండి. మీరు గతంలో ఎంత బాధపడ్డారో, ఎంత మౌనంగా భరించారో ఎవరికి ఏం చెప్పుకోలేము. మీ బాధనంతా కూడా ఆ గ్రహాలు గమనించాయని అనుకోండి. ఇంకా మీ పరీక్ష కాలం ముగిసింది. కానీ ఒక ముఖ్యమైనటువంటి విషయం, ఈ వీడియోని చూస్తున్న సమయంలో దయచేసి తొందరపడకండి. ఎక్కడైనా ప్రశాంతమైనటువంటి చోట కూర్చోండి. మీ మనసును పూర్తిగా ఈ మాటల మీద పెట్టండి. ఎందుకంటే ఇందులో చెప్పే ప్రతి విషయాలు మీ జీవితాన్ని మార్చే శక్తి కలిగి ఉన్నాయని అర్థమన్నమాట. ఈ వీడియోని స్కిప్ చేస్తే మీరు ఒక సంకేతాన్ని మిస్ అవుతారండి. చివరి వరకు వినగలిగితేనే మీరు ఒక నిర్ణయానికి వస్తారన్నమాట. ఈ యొక్క రాశివారు ఉన్న అంటే మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో ఎప్పుడు కూడా సన్నిహితంగా ఉంటారనమాట. మీరు నిజాయితీని, మీ త్యాగాన్ని అన్నిటినీ తూకం వేశారు. మీరు ఒంటరిగా ఏడ్చిన రాత్రులు ఎన్నో ఉన్నాయి. ఎవరికి చెప్పుకోలేని బాధలు ఉన్నాయి. మీ కన్నీళ్లు మీకే కనిపించని సందర్భాలు ఉన్నాయన్నమాట. అయినా కానీ మీరు తప్పు మార్గంలో ఎప్పుడూ కూడా నడవలేదు. అందుకే విధి మీకు ఇప్పుడు అంటే ఈ యొక్క డిసెంబర్ 25వ తేదీ మిమ్మల్ని ఎప్పుడు కూడా మంగళ గ్రహం మీ రాశిలో బలంగా నిలుస్తుంది. దీని అర్థం ఏమిటంటే ఇంతకాలం మీకు అడ్డుగా నిలిచినటువంటి శక్తి బలహీనమవుతుంది. ఇంతకాలం మిమ్మల్ని తక్కువగా చూసిన వాళ్ళు నిశ్శబ్దం అవుతున్నారు. మీ మీద నమ్మకం లేని వాళ్ళే మీ దగ్గరకు రావాల్సి వస్తుంది. విధి తిరగడం అంటే ఒక్కసారిగా లక్కీగా మారడం కాదు. మీరు భరించిన ప్రతి బాధకి సమాధానం రావడం, మీరు ఓడిపోయినట్లు అనుకున్న ప్రతి క్షణం నిజాయితీ మీ తయారవుతున్న క్షణం. ఇప్పుడు ఆ తయారీ పూర్తయిందనమాట. మీకు ఒక తుఫాను లాంటి వార్త అంటే ఏమిటంటే మీరు షాక్ అవుతారండి. తుఫాన్ అంటే ఏం నాశనం కాదు, తుఫాను అంటే శుభ్రత. నిలిచిపోయినటువంటి గాలిని తీసివేసే ఒక శక్తి. ఈ యొక్క రాశివారిలో జీవితంలో రాబోతున్నటువంటి వార్త మీ ఊహకందని స్థాయిలో ఉంటుందన్నమాట. ఇంకా మీరు ఆశించిన రూపం కానీ మీ జీవితానికి అవసరమైనదే. ఈ వార్త విన్న తర్వాత మీ చేతులు రెండు కూడా కంపిస్తాయి. మీ గొంతు ఆగిపోతుంది. మీ మనసులో ఒక్కసారిగా గతం మొత్తం కూడా తిరుగుతుంది.
నిద్రలో అర్థం లేని కలలు లేదా స్పష్టంగా గుర్తుండిపోయే కలలు, ఇంట్లో ఒక మూల నుంచి ఇంకొక మూలకి నడిచినట్లు భావన, ఇవన్నీ మీ ఊహలు కావు. ఇది నెగిటివ్ శక్తి అంతకన్నా కాదు. ఇది మీపై కన్నేసిన దేవశక్తి. మీరు అనుకున్నారేమో నా ఇంట్లో ఎందుకు ఇలా జరుగుతుందని, ఎందుకంటే మీ ఇంట్లో ఒక మార్పు జరగబోతుంది. శుభం జరగబోయే ముందు శక్తులు కదలికలోని వస్తాయండి. ఇంతకాలం మీ బాధను గమనించిన శక్తి ఇప్పుడు మీకు సహాయం చేయడానికి దగ్గరైనారనమాట. మీ ఇంట్లో నెగిటివిటీ తొలగిపోతుంది. మీ మీద ఉన్న చెడు శక్తిని తుడిచేస్తుంది. అందుకే కొన్ని పాత వస్తువులు పగిలిపోతాయి, కొన్ని పాత సంబంధాలు తెగిపోతాయి, కొన్ని పాత అలవాట్లు వదిలిపోతాయి. ఇది నష్టం కాదు, ఇది శుద్ధి అన్నమాట. ఈ సమయంలో మీరు భయపడకండి. మీకు ఆ విషయం విన్న క్షణం మీరు మౌనంగా మారిపోతారు. ఎందుకంటే అది మీరు ఎప్పుడో అనుకున్నది కానీ నిజమవుతుందని అనుకోని విషయం అన్నమాట. ఈ వ్యక్తి చెప్పే మాట తప్పకుండా మీ విషయాన్ని మార్చేస్తుంది, మీ దిశను మార్చేస్తుంది. అందుకే అతను ఇప్పుడే వచ్చాడు. ఎం అక్షరంతో మొదలయ్యేటువంటి ఉన్నటువంటి పేరున్న వ్యక్తి. తప్పుదారిలో ముందుకు వెళ్ళిపోయేవారు. అతని రాక మీకు రక్షణ, అతని మాట మీకు హెచ్చరిక. ఈ రోజు నుంచి మీ ఇంట్లో వాతావరణం మారుతుంది. మీ మనసులో భయం అనేది తగ్గుతుంది. అదృష్టం నెమ్మదిగా వచ్చినా కానీ ఖచ్చితంగా ప్రారంభమవుతుంది. డబ్బు ఎందుకు ఆగిపోయింది, ఇప్పుడు ఎందుకు కదులుతోంది? ఈ యొక్క మకర రాశి వారు ఒక విషయం ఎప్పుడు కూడా అనుకుంటారు, డబ్బు సంపాదించే శక్తి నాకుంది, కష్టపడే అలవాటు నాకుంది, కానీ ఎందుకో డబ్బు నా దగ్గర నిలవదు. వచ్చిన డబ్బు వచ్చినట్లే వెళ్ళిపోతుంది, రావాల్సిన డబ్బు మధ్యలోనే ఆగిపోతుంది. ఇది యాదృచ్ఛికం కాదు. గతంలో మీరు ఎవరినో నమ్మి నష్టపోయారు, లేదా ఎవరికో సహాయం చేసి తిరిగి పొందలేరు, కానీ మీకే రావాల్సిన డబ్బును వదిలేశారు. ఇది మీ మంచితనమే, కానీ అదే మీకు బరువుగా మారింది. ఈ యొక్క డిసెంబర్ 25 తర్వాత ఈ బరువు నెమ్మదిగా తగ్గుతుందండి. ఆర్థికంగా మీ జీవితంలో ఒక కదలిక మొదలవుతుంది. పాత బాకీలు గుర్తుకొస్తాయి. ఎప్పుడో మర్చిపోయిన డబ్బు విషయాలు తిరిగి చర్చకు వస్తాయి. ఎవరో ఇవ్వాల్సిన డబ్బు మీ చేతికి తప్పకుండా అందబోతుందన్నమాట. ఇంకా రేపటి రోజున మీకు ఆరోగ్యపరంగా కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. రేపు ఏమవుతుందో, నా నిర్ణయం తప్పైతే మళ్ళీ నష్టపోతానేమో, ఈ భయం మీ శత్రువు కాదు, మీరు ఎక్కువగా అనుభవించారని చెప్పే గుర్తు అనమాట. ఈ యొక్క డిసెంబర్ 25 నుంచి ఈ భయం తగ్గడం మొదలవుతుంది. మీరు ఒక్కసారిగా బలంగా మారారు. మీ జీవితం చాలా సంతోషంగా, ఆనందంగా కూడా ఉండబోతుందని చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మీరు ఏదైనా కానీ మీరు కూలిపోతారని, అంటే కూలిపోయారనే నమ్మకం అనేది వస్తుంది మీకు. అంటే ఇప్పుడు నుంచి బాగా సంతోషంగా ఉంటాము, ఇంతవరకు కూలిపోయాము, మీ మీద ఒక నమ్మకం అనేది మీకు ఏర్పడుతుంది, మేము సంతోషంగా ఉండగలుగుతున్నాం అనేది. ఇది లోపల జరిగే యుద్ధం, బయట ఎవరికి కనిపించదు, కానీ మీ జీవితాన్ని నిశ్శబ్దంగా మార్చేస్తుంది. ఈ రాబోయే రేపటి రోజు అంటే డిసెంబర్ 25 తర్వాత మీ జీవితంలో ఒక సాధారణ రోజులు కావండి. ఇవి మీ జీవితానికి మధ్యలో ఉన్న ఒక వంతెన అనమాట. ఇది వరకు జీవితం ఒకటి, ఇప్పటి నుండి జీవితం ఇంకొకటి. మీరు తీసుకున్న చిన్న నిర్ణయం ఒక పెద్ద ఫలితాన్ని ఇస్తుంది. మీరు వదిలే చిన్న అలవాటు కూడా పెద్ద మార్పు మీకు తప్పకుండా తెస్తుంది. ఇక్కడ విధి మీ చేతిలో ఒక అవకాశం పెడుతుందన్నమాట. ఇది భయంతో వదిలేస్తారా, ధైర్యంతో పట్టుకుంటారా, అది మీ మీదే ఆధారపడి ఉంటుంది. ఒక విషయం మాత్రం ఖాయం, ఈ దశ దాటిన తర్వాత మళ్ళీ మీరు పాత మకర రాశి వ్యక్తి కారు. మీ ఆలోచన మారుతుంది, మీ విలువ మారుతుంది, మీ దారి మారుతుంది. ఇదే విధి మలుపు మీపై ఉన్న మాటలు ఎలా ఆగిపోతాయి అంటే, ఈ యొక్క రాశివారు ఎప్పుడు కూడా ఒక ప్రత్యక్ష శత్రువుల కంటే అదృశ్య శత్రువుల వల్ల నష్టపోయారు ఎక్కువగా. మీ ముఖం ముందు నవ్విన వాళ్ళు మీ వెనక మీ మీద మాటలు చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మీ పనిని తక్కువ చేసి మాట్లాడడం, మీ విజయాన్ని చిన్నదిగా చూడడం, మీ తప్పు కాకపోయినా కూడా మీ మీద తప్పు అని మోపడం, ఇవన్నీ కూడా మీ జీవితంలో ఎన్నోసార్లు జరిగాయి. కానీ మీరు ఒక పని చేశారు, మీ ఎదుట మాట్లాడలేదు, మీరు ప్రతీకారం తీర్చుకోలేదు, మీరు వారి మీద కక్షను సాధించలేదు, మౌనంగా భరించారు. ఈ మౌనమే ఇప్పుడు మీకు బలంగా మారబోతుంది. ఇంకా రేపటి రోజున ఏదైనా సరే, అంటే ఈ యొక్క డిసెంబర్ 25 తర్వాత ఈ పరిస్థితి ఏదైనా కానీ మొత్తం మారిపోతుందండి. కుటుంబంలో ఒక పెద్ద శుభకార్యం కూడా జరగబోతుంది. శుభకార్యం అంటే పెళ్లి మాత్రమే కాదు, పిల్లల చదువు, కొత్త ఇల్లు, కొత్త ప్రారంభం, కుటుంబానికి గర్వం తెచ్చే సంఘటన, ఇవన్నీ కూడా శుభకార్యాలు. ఇప్పటి వరకు అడ్డంకిలా నిలిచిన మాటలు, అనుమానాలు, భయాలు ఇప్పుడు నెమ్మదిగా తొలగిపోతాయి. ఇంట్లో పెద్దవాళ్ళ మాట మార్చడం మొదలు పెడతారు. ముందు కుదరదు అనుకున్న పని ఇప్పుడు ఆలోచనలోకి వస్తుంది. ఇది యాదృచ్ఛికమైతే కాదు, ఇది మీ ఇంటి మీద దైవానుగ్రహం కలిగినటువంటి సూచన. మీరు గమనిస్తే ఇటీవల ఇంట్లో దీపం బాగా వెలుగుతుండడం, మనసుకు శాంతిగా అనిపించడం, పాత గొడవలు గుర్తుకు రాకపోవడం, ఇవన్నీ మీకు శుభ సంకేతాలే. ఈ దశలో మీరు తొందరపడకండి, కానీ నిర్లక్ష్యం కూడా చెయ్యకండి. ఎందుకంటే సరైన సమయం ఇప్పుడు మీకు దగ్గరలోనే ఉంది కాబట్టి. నిలిచిపోయినటువంటి కదలిక ఎందుకు ఇప్పుడు మొదలవుతుంది అంటే, ఈ యొక్క మకర రాశి వారికి భూమి, ఆస్తి విషయాల్లో ఎప్పుడూ ఒక అడ్డంకి ఉంటుందండి. పేపర్లు, కోర్టులు, వారసత్వం, కుటుంబ విభేదాలు ఇవన్నీ కూడా మీ శాంతిని పాడు చేస్తాయన్నమాట. కొంతమందికి కొన్ని భూములు ఉండి వాటిని ఉపయోగించుకోలేకపోవడం, కొంతమందికి కొనాలనుకున్నా కూడా ఇల్లు చివరి నిమిషంలో ఆగిపోవడం, ఇవన్నీ గ్రహాల ప్రభావమే. కానీ ఇప్పుడు ఆ ప్రభావం తగ్గుతుంది. ఈ యొక్క డిసెంబర్ చివరి వారంలో మీరు ఒక కదలిక మీకు మొదలవుతుంది. ఇది వెంటనే ఫలితం ఇవ్వకపోవచ్చు, కానీ మీకు మార్గం అయితే తెరుచుకుంటుంది. మాటలు మొదలవుతాయి, చర్చలు జరుగుతాయి, నిశ్శబ్దంలో ఉన్న ఫైళ్ళు కదులుతాయి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఈ సమయంలో ఆస్తి విషయాల ఆవేశంతో నిర్ణయం తీసుకోకండి. సహనం మీకు లాభం ఇస్తుంది. ఇంతకాలం మీది కాని భారం మోసారు, ఇప్పుడు మీదైన హక్కు మీ వైపు తప్పకుండా వస్తుందన్నమాట.
ఇంకా ఇది స్వార్థం అనేది కాదండి, ఇదే స్వరక్షణ. పాత మకర రాశి వ్యక్తి ఇక్కడితో ముగుస్తాడు. ఇది ఇప్పుడు అంటే ఈ యొక్క మకర రాశి వారి జీవితంలో చాలా కీలకం. ఇది ముగింపు మరియు ఒక ప్రారంభం. మీరు ఇంతకాలం ఎలా ఉన్నారో, ఎలా ఆలోచించారో, ఎలా భరించారో అది ఇక్కడితో ముగుస్తుందన్నమాట. ఇక నుంచి మీరు మిమ్మల్ని మీరు తక్కువగా చూడరు, మీ అవసరాలను నిర్లక్ష్యం చేయరు, మీ సరిహద్దులను దాటనివ్వరు. ఇది ఒక్కసారిగా మారిపోయే విషయం అయితే కాదు. మీకు మాత్రం మార్పు మొదలైంది. మీ జీవితంలో కొత్త అధ్యాయం తెరుచుకుంటుంది. ఈ అధ్యాయం శాంతితో నిండి ఉంటుంది, ఆత్మవిశ్వాసంతో నిండి ఉంటుంది, స్పష్టతతో నిండి ఉంటుంది. మీరు గతాన్ని మర్చిపోరు, కానీ గతం మిమ్మల్ని నియంత్రించదు. ఇది నిజమైనటువంటి స్వేచ్ఛ. రేపటి రోజున మీకు కలిసి వచ్చే రంగు పర్పుల్, వంకాయ కలర్, కాషాయం కలర్ అండి. అలాగే కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి 4 మరియు 9 అన్నమాట. శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. దత్తాత్రేయ స్వామి వారిని రేపటి రోజున ఆరాధించడం వల్ల మంచి శుభ ఫలితాలు అయితే పొందుతారు. అలాగే రేపటి రోజున దాన ధర్మాలు చేస్తూ ఉండండి. మీకున్నటువంటి సమస్యలు ఏవైనా ఉన్నా కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. చూశారు కదండి, మకర రాశి వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటే సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.